Hi hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీ అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో ఆల్రెడీ నిన్నటి వీడియోలో అయితే చెప్పాను కదా, వీడియో షూట్ చేయకపోవడం, ఈ వీడియోని 2 వీడియోస్ కింద పెడతానని చెప్పేసి. సో అదనమాట, అదైతే లాస్ట్ వీడియోకి కంటిన్యూషన్ ఈ వీడియో. లాస్ట్ వీడియోలో అయితే క్లీనింగ్ వరకు చూపించాను కదా. ఇంకా నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చి పూజ అయితే చేసుకున్నాను. పూజ వీడియో కూడా తీద్దామని అయితే అనుకున్నాను, బట్ అస్సలు కుదరలేదు. అండ్ ఎవరికైనా నా వాయిస్ కొంచెం డిస్టర్బ్గా అనిపిస్తే ప్లీజ్ అండి, కొంచెం అడ్జస్ట్ అయ్యి వీడియోని అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వాళ్ళే అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, సో that ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుందన్నమాట. పూజ అయితే చేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి మా గల్లీలో కన్స్ట్రక్షన్ వర్క్ అయితే జరుగుతుంది ఇల్లుది. ఇంకా మొత్తం దుమ్ము దుమ్మే ఉంటాయి అనుకోండి, ఎన్నిసార్లు మనం క్లీన్ చేసినా మళ్ళీ దుమ్మే అయిపోతాయి. అయితే అసలు బట్టలు ఉతకాలనే అనిపించలేదు, ఎందుకంటే పైన ఆరేసిన మట్టి దుమ్ము మొత్తం వచ్చి బట్టల పైన పేరుకుపోతుంది. అలా అని చెప్పి ఉతకలేదు అనుకోండి, పని ఎక్కువ అయిపోతుంది మళ్ళీ రేపటికి. ఇంకోటి, శివరాత్రికి ఇల్లు మొత్తం డీప్ క్లీన్ చేయాలండి, టాప్ టు బాటమ్ మొత్తం డీప్ క్లీన్ చేయాలని అయితే ఫిక్స్ అయ్యాను. మార్చ్ 2కి మా ఊర్లో బోనాలు ఉన్నాయి. సో దానికి మేము మార్చ్ 1 రోజే ఊరికైతే వెళ్తున్నాము. సో ఏంటి అంటే ఏవైతే ఇల్లు నేను క్లీన్ చేసుకుంటానో ఆ వీడియోస్ ప్రతి ఒక్కటి షూట్ చేసి ఎడిట్ చేసుకొని అప్లోడ్ పెట్టేసి, అంటే షెడ్యూల్ పెట్టుకొని ఊరికి వెళ్దామని అయితే అనుకుంటున్నాను. ఎందుకు అంటే నేను ఒక ఏమంటారు ఒక టార్గెట్ పెట్టుకొని అయితే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. బట్ ఏంటి అంటే ఒక్కరోజు వీడియో పెట్టకపోయినా మనకి వచ్చిన వాచ్ అవర్ మొత్తం తగ్గిపోతుంది. అప్పుడు నా కష్టానికి ప్రతిఫలం ఎక్కడొస్తుంది చెప్పండి. అందుకనే ఇప్పటి నుంచి ఫిక్స్ అయిపోయాను, లేదు కుదరదు వీడియో తీయడం అవ్వట్లేదు, అది నాకు హెల్త్ బాగాలేదు అంటే ఏదో ఒక్క రోజు అయితే లైట్ తీసుకుంటాను. ఇలా విలేజ్కి వెళ్ళినప్పుడు కానీ ఎప్పుడైనా కుదరదు అనుకున్నప్పుడు ఆ డేకి ముందే ఫుటేజ్ ఉంటుంది ఎలాగో ఫోన్లో, ఎడిట్ చేసుకొని షెడ్యూల్ పెట్టుకొని వెళ్ళాలి అని అయితే ఫిక్స్ అయిపోయినాను. సో విలేజ్కి వెళ్ళే వరకు డైలీ రొటీన్ వ్లాగ్స్ యాజ్ యూజువల్గా ఈవినింగ్ 6 o'clock అయితే పోస్ట్ చేస్తాను. కాకపోతే ఏదైతే నేను శివరాత్రి డీప్ క్లీనింగ్ చేస్తున్నాను వీడియోస్ మాత్రం మీకు మార్చ్ 1 to 5 వరకు అవే పెడతానండి. ఎలాగో మొత్తం క్లీనింగ్ చేసి షూట్ చేయాలి అంటే ఆ వీడియో చాలా లెంత్ అయిపోతుంది. సో ఈ విధంగా ప్లాన్ చేసుకుందామని అయితే నేను అనుకుంటున్నాను. బట్ చూడాలి ఎంతవరకు అవుతుంది అనేది. అన్నీ అనుకున్నట్టే జరిగితే అది లైఫ్ కాదు కదా. ఒకటి తలిస్తే దైవం ఒకటి తలుస్తుంది అని ఊరికే అనరు కదా పెద్దోళ్ళు. మనం ఒకటి అనుకున్నా అది జరగాలి అని ఏం లేదు, పైన దేవుడు రాసి పెట్టుంటేనే అది జరుగుతుంది. నేనైతే ఈ విధంగా అయితే అనుకుంటున్నా. బట్ ఏ టైంకి ఏం జరగాలని ఉంటే అదే జరుగుతుంది కదా, అందుకని చెప్పేసి అట్లా అంటున్నా అనమాట.
ఇంకా నాకు కామెంట్స్ చేసే ప్రతి ఒక్కరికైతే హార్ట్ఫుల్గా thanks చెప్తున్నాను. ఇంతకు మించి నేను ఏం చేయలేకపోవచ్చు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్కి నా సబ్స్క్రైబర్స్కి. ఈ సబ్స్క్రైబర్స్ అంతా టిల్ నా యూట్యూబ్ సక్సెస్ అండ్ నా యూట్యూబ్ జర్నీ ఎప్పటి వరకు ఉంటే అప్పటి వరకు ఈ సబ్స్క్రైబర్స్ అందరు నాతో ఉంటారనేసి అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అప్పుడు మనం ఏమైనా గివ్ అవేస్ అవి అలాంటివి అయితే ప్లాన్ చేసుకుందాము. బట్ ప్రజెంట్ అయితే నేను స్టార్ట్ చేసింది ఇప్పుడే కదా, ఏదో అవి ఇస్తేనే సబ్స్క్రైబ్ చేసుకుంటారు అని అయితే కాదండి.
సో నా సాటిస్ఫాక్షన్ కోసం అయితే ఇద్దామని అయితే నేనైతే అనుకుంటున్నాను. బట్ చూద్దాం ఇంకా ఆ రోజులు రావడానికి ఎంత టైం ఉంది మరి ఏంటి అనేది.
చెప్పాను కదా ఆల్రెడీ, ఏదైనా సరే మనం తలిస్తే సరిపోదు, దైవం కూడా దానికి తోడుంటేనే ఏదైనా సాధిస్తాము. మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి, నా వాయిస్ని అయితే ప్లీజ్ ఇగ్నోర్ చేసి కొంచెం ఓపిక తెచ్చుకొని వినండి. నా వాయిస్ నాకు వింటుంటేనే చాలా చిరాగ్గా ఉంది. ఇక్కడైతే బట్టలు అయితే ఉతుక్కుంటున్నాను. యాక్చువల్గా ఆ రోజు చాలా వీడియో షూట్ చేయాలి అనుకున్నాను, బట్ ఎక్కడండి మా బాబుతో అస్సలు కుదరట్లేదు. మరి ఈ వీడియోస్కే ఇలా ఉంటే డీప్ క్లీనింగ్ వీడియోస్ అయితే ప్రతి ఒక్కటి షూట్ చేసుకోవాలని అయితే అనుకుంటున్నాను. మరి ఎంతవరకు సాధ్యమవుతుందో నాకు ఒక్కోసారి తలుచుకుంటేనే నేను చేయగలుగుతానా అనిపిస్తుంది. బట్ ట్రై చేద్దాం, ట్రై చేస్తే ఏమంటారు దక్కందంటే ఏముండదు కదా. ఇంక ఇక్కడైతే బట్టలు అయితే ఉతుక్కుంటున్నాను. ఆల్మోస్ట్ మా హస్బెండ్ లంచ్ చేసి వెళ్ళిపోయారనమాట. నేను బాబుని పడుకోబెట్టి అయితే ఫాస్ట్ ఫాస్ట్గా ఉతుక్కుంటున్నాను. మళ్ళీ వాడు లేస్తే అస్సలు ఉతకనివ్వడు. బట్టలు ఆరేయడం కూడా వీడియో షూటింగ్ అయితే ఏం పెట్టుకోలేదు, ఎందుకు అంటే మళ్ళీ బాబు లేచాడు అనుకోండి నాకు పెద్ద టాస్క్ అయిపోతుంది, అందుకని చెప్పేసి. You guys, మీ అందరికీ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో రేపు మీ ముందుకు వస్తాను. Until then stay tune to our channel. Bye, love you all. ఒక్క చిన్న మాట ఏంటి అంటే, ఓపికతో నా వీడియోని లాస్ట్ వరకు ఎవరైతే చూసారో వాళ్ళందరికీ హార్ట్ఫుల్గా thanks చెప్తున్నాను. And also love you so much.